గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం నమస్కారం ఓం శ్రీ మహాగణాధిపతయ్యే ఓం శ్రీ మహా సరస్వత నమ ఓం శ్రీ గురుభ్యోం నమ శ్రీమాత్రే నమ ఈరోజు మనం బృహస్పతి అంటే గురుగ్రహానికి సంబంధించిన అతిచారం అంటే ఏమిటో తెలుసుకుందాము ఈ అతిచారం వల్ల వచ్చేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం సర్వసాధారణంగా గురుడు బృహస్పతి ఈ బృహస్పతి అంటే దేవతల గురువు అనమాట ఈయన ప్రతి రాశిలోనూ కూడా ఒక్కొక్క సంవత్సరం పాటు అంటే పన్నెండు నెలల కాలం ఉంటూ ఉంటారు ఈ పన్నెండు నెలలలో కొంతకాలం అతిచారముగా ముందు రాసులకు వెళ్ళడం లేదా వక్రగతిన వెనక రాసులకి రావడం జరుగుతూ ఉంటుంది ఇప్పుడు మనం ఈ అక్టోబర్ ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్నాము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉన్నాము ఈ నెలలో గురుడు అతిచారంలో ముందుకు వెళ్ళే అవకాశం ఉంది ముందుకు వెళ్ళే ముందుకు వెళ్తూ ఉన్నది ఈ గురుగ్రహం అంటే బుద్ధికి జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అలాగే అన్ని రకాల వృద్ధికి శుభకార్యాలకి చాలా ప్రసిద్ధి పొందినది అలాగే గురుడి అనుగ్రహం ఉంటే ఎలాంటి పనులైనా కానీ సకల సంపదలు చేకూరడం కానీ జరుగుతుందని విశ్వసిస్తూ ఉంటాం అలాంటి ఈ గురుగ్రహం అతిచారంలో ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదవ తారీఖున మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నది ఈ గురుగ్రహం యొక్క అతిచారం వల్ల కలిగేటటువంటి ఫలితాలు వివిధ రాసులకి ఏ రకంగా ఉంటాయి దానివల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏమిటి ఈ ఫలితాలు తెలుసుకున్న తర్వాత వాటికి పరిహారాలు ఏమిటో కూడా మనం చూద్దాం అతిచారంలో ఉన్నటువంటి గురుగ్రహం వల్ల ఇంతకాలం నెమ్మదిగా ఉన్న పనులన్నీ కూడా తిరిగి కథలికలోకి వస్తాయి అలాగే గతంలో ఆగిపోయిన విషయాలు మళ్ళీ ప్రారంభమవుతాయి కొన్ని సందర్భాల్లో పాత సంబంధాలు పాత ఆఫర్లు పాత అవకాశాలు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉన్నది అలాగే ఈ అతిచార గురుడు మన రాశి నుంచి ఒకటవ స్థానంలో కానీ రెండవ కానీ లేదా ఐదు ఏడు తొమ్మిది పదకొండు స్థానంలో కానీ ఉన్నట్లయితే వీరికి చాలా చాలా శుభ ఫలితాలు ఉంటాయి అని చెప్పవచ్చును అలాగే ఈ గురుడు శుభస్థానంలో ఉన్నట్లయితే మన గ్రహస్థితిని బట్టి అంటే మనం పుట్టిన సమయంలో వచ్చేటటువంటి గ్రహస్థితి హారోస్కోప్ ఏదైతే ఉందో ఆ హారోస్కోప్ను బట్టి గురుడు కనుక అందులో శుభస్థానంలో ఉన్నట్లయితే పనులు చాలా వేగవంతంగా పూర్తవుతాయి అలాగే వీరికి త్వరిత ఫలితాలు సాధ్యమవుతాయి శీఘ్రగతిన ఫలితాలన్నీ కూడా వీరికి లభించే ఆస్కారం ఉన్నది ఈ గురుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవేశించే సమయం అత్యంత ముఖ్యమైనదిగా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పరిగణించబడుతున్నది ఈ పనుల ఈ కాలంలో మనం గుర్తుంచుకోవలసింది శీఘ్రగతిన పనులన్నీ పూర్తి అవ్వడానికి కొన్ని కొన్ని పరిహారాలు కూడా మనం చెప్పుకుందాము ఈ గురుగ్రహం మనం ముందు చెప్పుకున్నట్లుగా జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి సకలమైనటువంటి శుభకార్యాలకి అత్యంత ముఖ్యమైన గ్రహంగా పరిగణించబడుతున్నది ఈ దేవ గురువు బృహస్పతి కదలికలు ప్రతి రాశి వారికి కూడా అత్యంత ముఖ్యమైనవిగా పరిగణిస్తారు ఈ గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉంటే లేదా గురుగ్రహం దృష్టి ఉంటే కోటి దోషాలైనా పోతాయి కన్యా రాశి ఫలితాలు గురుడు అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీ నుండి నవంబర్ పదకొండవ తేదీ వరకు అతిచారంలో మిథున రాశి నుండి కర్కాటక రాశికి ప్రయాణించి ఈ కర్కాటక రాశిలో నవంబర్ పదకొండవ తారీఖున తిరిగి వక్రగతిన మిథున రాశి ప్రవేశం ఈ గమన కాలంలో ఈ కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతాయి ఎలాంటి ఫలితాలు ఉంటాయి మనం తెలుసుకుందాం ఈ కన్యా రాశికి ప్రస్తుతం మిథున రాశి పదవ స్థానం ఈ పదవ స్థానం నుండి పదకొండవ స్థానమైనటువంటి కర్కాటక రాశికి గురుడు ప్రయాణించి కర్కాటక రాశిలో ఉండడం వలన పదకొండవ స్థానం అంటే లాభస్థానం ఈ లాభస్థానం అనగానే అన్ని రకాల లాభాలని తెచ్చేటటువంటి స్థానంగా పరిగణిస్తాము పదకొండవ స్థానంలో గురుగ్రహం ఉండడం అత్యంత శుభప్రదం ఈ గురుడు వల్ల కర్కాటక రాశిలో ఉన్నటువంటి గురుడు వలన చాలా శుభాలు చేకూరేటటువంటి సమయం ఈ కన్యారాశి వారికి ఈ లాభస్థాన గతిలో ఉన్నటువంటి గురుడు వీరికి వ్యాపార సంబంధమైనటువంటి విద్యాపరమైనటువంటి ఆర్థిక పరమైనటువంటి ఎలాంటి ఏ పరిస్థితుల్లోనైనా సరే ఏ వృత్తి వ్యాపారాల కానీ మంచి చేసి లాభం తెచ్చేటటువంటి స్థానంగా దీనిని మనం పరిగణిస్తాము లాభస్థానం గురుడికి చాలా మంచిది గోచార రీత్యా అందులోనూ అతి చారం వలన ఈ పదకొండవ స్థానంలో కన్యా రాశి వారికి గురుడు కర్కాటకంలో ఉండడం వలన విశేషమైన యోగం కలుగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా అవసరం లేదు ఈ లాభస్థాన గతిలో ఉన్నటువంటి గురుడి వలన ఈ రాశి వారికి గతంలో నిలిచిపోయినటువంటి పనులు అన్ని శీఘ్రగతిన పూర్తవుతాయి ఆర్థిక సంబంధమైనటువంటి పనులన్నీ కూడా చాలా త్వరితగతిన కదులుతూ ఉంటాయి అనుకూలంగా పరిగణిస్తాయి అనుకూలంగా పూర్తవుతాయి కార్యాలయ స్థలంలో కానీ ఫైనాన్షియల్ ఫలితాలలో కానీ మంచి జరుగుతుంది వీరికి భగవంతుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది అని చెప్పవచ్చు ఈ కన్యారాశికి వీరు స్త్రీలతో జాగ్రత్తగా ఉండడం మంచిది వీరికి అనుకోని ఆస్తి కలిసి వస్తుంది ధన యోగం చాలా ఎక్కువగా ఉన్నది ఈ రాశి వారు అప్పులు ఇచ్చే విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది అలాగే ఈ రాశి వారి పనులు ఆలస్యమైన పనులు గతంలో ఆలస్యమైనటువంటి పనులు ఎలాంటి విగ్రహాలు లేకుండా త్వరితగతిన వ్యాఖ్యంగా పూర్తవుతాయి అలాగే ముఖ్యంగా ముందు ప్రయత్నించి సఫలం కాని పనులన్నీ కూడా ఈ పీరియడ్లో పూర్తవుతాయని సంశయం లేకుండా చెప్పవచ్చును ఏ విధంగా చూసినా కానీ ఈ రాశి వారికి కన్యా రాశి వారికి గురుడు అతిచారంలో మిథున రాశి నుండి కర్కాటక రాశి ప్రవేశించి కర్కాటక రాశిలో ఉన్నటువంటి కాలం చాలా మంచిగా అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు విద్యా పరంగా వ్యాపార పరంగా ఉద్యోగపరంగా ఆర్థిక పరంగా అన్ని రంగాలలో వారికి కూడా కలిసి వచ్చే కాలం మనసు ఆనందంగా సంతోషంగా ఉంటుంది కుటుంబంలో శాంతి వాతావరణం నెలకొంటుంది గోశాలలో గురుగ్రహం మిథున రాశి నుండి కర్కాటక రాశికి అతిచారంతో గమనం చేసేటటువంటి సమయం ఇది గమనం కొన్ని రాశుల వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది అలాగే కొన్ని రాశి వారికి నిశ్చయిన ఫలితాలని ఇచ్చే అవకాశం ఉన్నది ఏ రాశి వారికి ఎలా ఉన్నప్పటికీ కూడా గురుగ్రహం సంపూర్ణంగా అనుకూలించాలంటే ఎలాంటి పరిహారాన్ని చేసుకోవాలి ఎలాంటి జీవితం గడపాలి ఎలా ఉండాలి ఆ గురుడి ఆశిస్సును ఏ విధంగా మనం సంపాదించుకోవాలి అన్నది మనం ఇప్పుడు చూద్దాం ఇక్కడ గోచారం గ్రహచారం అని రెండు ఉంటాయండి గ్రహచారం అంటే మన పుట్టినప్పటి గ్రహస్థితి గోచారం అంటే ప్రస్తుతం ఈ రోజున ఏ గ్రహం ఎక్కడ ఉంది అన్నది దీని గ్రహ గోచారం అంటారు మనం పుట్టినప్పుడు గ్రహస్థితిని గ్రహచారం అంటారు గ్రహచారం అంటే మనకి తెలిసిన జాతక చక్రం మన పుట్టిన పడినటువంటి జాతక చక్రంలో ఉన్నది అది గ్రహచారం అంటారు గోచారం అంటే ఈ రోజున ఈ క్షణంలో ఎక్కడ ఏ గ్రహం ఉన్నది దానివల్ల మన రాశి నుంచి అంటే చంద్రస్థిత రాశి నుంచి ఫలితాలు ఎలా ఉంటాయి ఆయా గ్రహాలు అనుకూలిస్తా వ్యతిరేకంగా ఉంటాయా ఉంటాయా అది చూస్తాం అన్నమాట ఇందులో ఈ గోచారంలో గురుడు గురుగుల నుంచి కర్కాటికీ రానికి మారడం ప్రస్తుతం ప్రతి రాశి కూడా మనం ముందు చెప్పుకున్నట్లు పన్నెండు నెలల కాలం ఈ గురు గ్రహం సంచరిస్తుంది దానిలో ఒక్కొక్కసారి అతిచారం రావడం ఒక్కొక్కసారి దానికి గతరీతి పట్టడం కూడా జరుగుతుంది ఇప్పుడు ప్రత్యేకించి అతిచారంలో ముందుకి గమనిస్తు ముందుకి సంచరిస్తుంది ఇది వారి వారి రాశుల నుంచి ఒకటి రెండు ఐదు ఏడు తొమ్మిది పది పదకొండు స్థానాలలో ఈ గురుగ్రహం సంచరిస్తూ ఉన్నట్లయితే అనుకూలంగా ఉంటుంది అలాగే చంద్రస్థిత రాశి నుంచి బూరవ స్థానం నాలుగు ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో సంచరిస్తున్నట్లయితే ఉన్నట్లయితే మిశ్రమ ఫలితాలు కలుగుతాయి అందులో కూడా గురుగ్రహం మన గోచారంలో అనుకూలంగా లేనప్పటికీ కూడా గ్రహచారంలో కనుక గురుగ్రహం అనుకూలంగా ఉన్నట్లయితే అలాగే గురుడితో పాటు గురు బలం లేకపోయినప్పటికీ కూడా గురుడితో సమంగా భావించేటటువంటి శుభగ్రహం శుక్రుడు జాతక రీత్యా మన జాతకంలో బాగా ఉన్నట్లయితే బాగా బలంగా ఉన్నట్లయితే వారికి గురుగ్రహం వల్ల వచ్చేటటువంటి సమస్యలు ఇవి కూడా అందుబాటులోకి రావు సమస్యలు ఇవి కూడా వీళ్ళని బాధించవు అలాగే ఈ గోచారంలో కలిగేటువంటి బాధలు గురుగ్రహం వల్ల కలిగినటువంటి బాధలు పోవాలన్నా వాటి వల్ల బాధపడకుండా ఉండి జీవితం దాడాలన్నా మీరు ఏం చేయాలి అన్నది చూస్తే ఎవరికైతే ఈ గురుగ్రహం అనుగ్రహం లేదు గురుగ్రహం అనుగుణంగా లేదు గోచారం పట్ల వారు ధర్మబద్ధంగా ఉండడం చాలా మంచిది ధర్మబద్ధంగా ఉన్న వారికి ఆశస్సులు పూర్తిగా ఉంటాయి అలాగే వారు రుద్ర పారాయణ చేసుకోవడం ఈ వారు రుద్ర పారాయణ చేసుకోవడం రుద్రాభిషేకం చేసుకోవడం చాలా మంచిదిగా పరిగణిస్తున్నాము అదే విధంగా శుభ్రకండ పారాయణ విష్ణు శాస్త్రాల పారాయణ దత్తాత్రేయ ప్రార్థన దత్తాత్రేయ దర్శనం అలాగే దక్షిణామూర్తి పూజ దక్షిణామూర్తి దర్శనం చాలా మంచిగా పరిగణలోకి తీసుకుంటున్నాము చెప్తున్నారు పెద్దవాళ్ళందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు అలాగే పసుపు వర్ణం అంటే పసుపు రంగు దుస్తులు ధరించి పూజ చేసుకోవడం లేదా శనివుని దానం చేయడం కూడా గురుగ్రహ ప్రీతికి సంకేతంగా చెప్తూ ఉంటాము ఇందులో ముఖ్యంగా దత్తాత్రేయ ఆరాధన దక్షిణామూర్తి ఆరాధన దక్షిణామూర్తి దత్తా దర్శనం వివిధ రాశికి చాలా మంచిది ప్రత్యేకించి ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారాలు సూచించబడతాయి అనేది ఆయా రాశి వారి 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 యొక్క గ్రహచారం గోచారం బట్టి ఆ ఫలితాన్ని బట్టి కూడా అవి మార్పు వేస్తూ ఉండవచ్చు అలాగే వారి వారు వారికి సంబంధించినటువంటి గ్రహస్థితి అలాగే గురుబం తెలుసుకుని పరిహారాలు చేసుకోవాలో సూచించమంటే సంప్రదించాల్సిందిగా కోరుతున్నాను సంప్రదించినట్లయితే ప్రత్యేకించి వారి యొక్క జాతక రీత్యా వారికి మాత్రమే సరిపడేటటువంటి పరిహారాన్ని వారికి సూచించగలుగుతాము వీరు ముఖ్యంగా ధర్మబద్ధంగా అంటే నీతి నిజాయితీ సత్ప్రవర్త కూడినటువంటి జీవితం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి గురుగ్రహ సంపూర్ణమైనటువంటి ఆశీస్సు కృప కటాక్ష దీక్ష కలుగుతుంది చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు గురువు దేవ దేవుడు గృహస్పతి దేవతరంగులకి కూడా గురువు ఆయన ఆయనకు సంబంధించినంత వరకు కూడా ఆయన నీతి నిజాతికి అత్యంత తగ్గిపోటు వేసేటటువంటి గ్రహం ఆయన జ్ఞానానికి సంపదకి శ్రేయస్సుకి అన్ని ఉండే శుభ కార్యములకు అంటే మంగళకరమైనటువంటి కార్యక్రమాలకి గురుడు అధిపతి ఆయన దృష్టి పడితే చాలు ఆర్థికంగా ఎంతో కలిసి వస్తుంది ఎలాంటి సమస్యలన్నా కానీ చిటికల్లా లాగమైపోతాయి అందువల్ల ప్రతి ఒక్కరు కూడా గురి ధ్యానం చేసుకుంటూ గురి జటం చేసుకుంటూ వారి వారి యొక్క గ్రహ దోషాలన్నీ కూడా పోగొట్టుకుంటూ గ్రహ